హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు అయితే ఈ చెట్టు అయితే చాలా అంటే చాలా పెద్దగా అయింది ఫ్రెండ్స్. మనం ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయని ఎలా హార్వెస్ట్ చేయాలో చూపించేస్తున్నాను. అలాగే ఈ కాకరకాయలు బాగా పండాలంటే ఏమేం చేయాలో కూడా చెప్పేస్తాను ఫ్రెండ్స్. అసలు పురుగు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా చెప్పేస్తాను. అయితే వీడియోనైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసేయండి. ఫస్ట్ మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, ఈ చెట్టు అసలు నేను పెట్టిందే కాదు ఫ్రెండ్స్. మరి ఎక్కడిది చెట్టు అనుకుంటున్నారా? అయితే ఇది దేవుడిచ్చిన చెట్టు ఫ్రెండ్స్. అదేంటి దేవుడిచ్చిన చెట్టు కూడా ఉంటుందా అనుకుంటున్నారు కదా? అవును ఫ్రెండ్స్, నేనైతే చెట్టు పెట్టలేదు కాబట్టి ఏదో ఒకలాగా ఈ చెట్టు అయితే వచ్చేసింది. మరి దేవుడిచ్చినట్టే కదా ఫ్రెండ్స్. ఇది ఎలా వచ్చింది అంటే, ఏమైనా కాకరకాయ గింజలు బాగా గాలి పెట్టేసినప్పుడు, మన ఇంటి పక్కన చుట్టుపక్కన ఎవరి ఇండ్ల వద్దైనా ఉన్నప్పుడు బాగా గాలి పెట్టేసినప్పుడు ఎగురుకుంటూ వచ్చేస్తాయి కదా, అలా పెరుగుతుంది. అందుకే నేను దేవుడిచ్చిన చెట్టు అని చెప్తున్నా. అర్థమైందా ఫ్రెండ్స్? మరి ఇలా పెరిగిన దానికి నేనైతే కాస్త బేస్ని ఇచ్చాను. సో మొత్తం పెరిగింది. పెరిగిన తర్వాత అయితే ఇలా ఫ్రూట్స్ని అయితే ఇచ్చింది. ఇలా కాసిన ఈ తెల్ల కాకరకాయల్లో చేదు అనేది అస్సలు లేదు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఎటువంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయలేదు. కేవలం అంటే కేవలం ఒక వాటర్ మాత్రం ఇచ్చేది అంతే. ఇలా వాటర్ ఇచ్చినంత మాత్రానికి నాకైతే ఇంత మంచి ఫ్రూట్ని ఇచ్చినందుకు నేనైతే ఈ కాకరకాయ చెట్టుకి చాలా thanks చెప్తున్నానండి. చూసారు కదా ఎంత బాగా ఉన్నాయో. ఇంకా చాలా పిందెలు కూడా ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా చాలానే కాస్తుంది. వర్షాకాలం కాబట్టి ఇంకాస్త గట్టిగానే కాస్తుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎందుకో నాకు ఈ విషయం షేర్ చేసుకోవాలనిపించింది, అందుకోసం అయితే షేర్ చేస్తున్నాను. కాకరకాయలకి ఎప్పుడైనా పురుగు పట్టినప్పుడు న్యాచురల్గా ఆ పురుగుని రిమూవ్ చేయాలి అనుకుంటే ఏమైనా పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా కొంచెం ఇంగువని బూడిదని కాకరకాయ మొదట్లో వేస్తే సరిపోతుంది friends. Thank you for watching.